నమస్కారం అండి. Sri Matha Astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ పండిట్. మీకు ఈ వీడియోలో కన్యాలగ్న జాతకులకు కొన్ని ముఖ్యమైన విషయాలను గురించి తెలియజేస్తాం. అంటే కన్యాలగ్నంలో పుట్టిన వారికి మీకెవరికి తెలియని కొత్త విషయాలను గురించి ఈ వీడియోలో మీకు తెలియజేస్తాం. ఈ కన్యాలగ్నంలో పుట్టిన జాతకులకు ఎక్కువ మంది స్నేహితులు ఉంటారు. ఈ స్నేహితుల వలన జాతకునికి మంచి ఉపకారం జరుగుతుంది, గౌరవం ఉంటుంది. అయితే కన్యాలగ్న జాతకులు వారి జాతకంలో చంద్రుడు, వారి జన్మ జాతకంలో చంద్రుడు కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త, ధనిష్ట ఈ నక్షత్రాలలో ఉండి, ఈ కుజ నక్షత్రాల్లో ఉండి ఆ చంద్రునితో కుజుడు కలిసి ఉంటే, ఆ చంద్రునితో కుజుడు కూడా కలిసి ఉండాల. అలా ఉంటే మాత్రము వీరి స్నేహితులతో కలిసి వీరు ప్రయాణం చేయకూడదు. అలా చేస్తే ఇబ్బందులు లేదా ప్రమాదాలకు గురి కావచ్చు. ఎందుకు? ఈ లగ్నానికి కుజుడు అష్టమాధిపతి, తృతీయాధిపతి కదా. వారి నక్షత్రాల్లో చంద్రుడుండి ఆ మారక మృత్యుకారకుడైన కుజునితో కలిసి ఉండడం వలన ఈ పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. ఇది మీకు మొదటి చార్ట్లో చూపించాను చూడండి. చూడండి ఆ చార్ట్లో చార్ట్ నెంబర్ వన్లో ఉంటుంది చూడండి. ఒకవేళ ఇలా కలిసి లేకపోయినా చంద్రుడు ఆ నక్షత్రాల్లో లేకపోతే, కుజ నక్షత్రాల్లో, అప్పుడు జాతకుడు స్నేహాలు బాగానే ఉంటాయి, సోదరులతో బాగుంటాడు, భార్యతో కూడా బాగా ఉంటాడు, సంతోషంగా జీవితం గడుపుతాడు. లేదు కన్యాలగ్న జాతకుల్లో గురువు, వారి జాతకంలో గురువు వచ్చేసి మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రంలో కానీ, లేదా గురు నక్షత్రాలైన పునర్వసు, పుష్యమి, పునర్వసు, విశాఖ, పూర్వభద్ర ఈ నక్షత్రంలో కానీ ఈ రెండు నక్షత్రాలు, ఈ రెండు గ్రహాల యొక్క నక్షత్రాలు అంటే మొత్తం ఆరు నక్షత్రాలు. ఈ ఆరు నక్షత్రాల్లో ఏ ఒక్క దానిలో గురువు ఉన్నా ఆ గురువు తన ఏడవ దృష్టితో కుజుణ్ణి కానీ శనిని కానీ చూస్తూ ఉంటే, లేదా కుజుడు తన యొక్క నాలుగు లేదా ఎనిమిదో దృష్టితో గురువును చూస్తున్నా, లేదా శని తన యొక్క మూడు పదో దృష్టిలతో గురువును చూస్తున్నా, జాతకంలో ఎలాంటి పరిస్థితి ఉంటే ఆ జాతకుడు భార్య చేత చంపబడతాడు, భార్య చేత చంపబడతాడు. ఇదే పరిస్థితి స్త్రీ జాతకంలో ఉంటే భార్య భర్త చేత చంపబడుతుంది. ఎందుకు చూడండి, మీకు చార్ట్ నెంబర్ టూలో ఈ గ్రహస్థితులన్నీ ఇచ్చాను, గమనించండి. ఇలా గ్రహస్థితులు ఉన్నప్పుడు ఇలాంటి క్రూయాలిటీ ఉంటుంది. కుజుడు అష్టమాధిపతి అవుతాడు ఈ లగ్నానికి, గురువు బాధకుడు మారకుడు అవుతాడు కదా. మరి ఈ ఆరు నక్షత్రాల్లో ఇటువంటి ఫలితాలు వస్తాయి. ఇక్కడ మీకు ఇంకొక చార్ట్, మూడో చార్ట్ ఇచ్చాను చూడండి. ఈ చార్ట్ ప్రకారం జన్మలగ్నాధిపతి అయిన బుధుడు మూడు లేదా ఐదు లేదా పదో భావాలతో సంబంధం ఏర్పడినా, ఆ భావాధిపతులతో సంబంధం ఏర్పడినా, లేదా ఆ భావాలలో బుధుడు ఉన్నా, లేదా పదో భావంలో బుధుడు ఉన్నా, ఇలా ఉన్నప్పుడు భార్యాభర్తలు ఒకరినొకరు చంపుకునే అవకాశం కూడా ఉంది. ఒకవేళ లగ్నాధిపతి అయిన బుధునికి శని కుజులతో సంబంధం ఏర్పడితే జీవితము నరకప్రాయంగా ఉంటుంది. ఇది కూడా అంత మంచిది కాదు. మీ జాతకంలో చంద్రుడు, కన్యాలగ్న జాతకులకు చంద్రుడు రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాల్లో ఉంటే చాలా లాభదాయకంగా ఉంటుంది. లేదా ఏవైనా గ్రహాలు కానీ లేదా బుధుడు కానీ ఈ నక్షత్రాలలో ఉంటే, ఏవి రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలలో ఉంటే లగ్నాధిపతి ఆ బుధుడు ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రునితో కలిసి ఉంటే ఆ గ్రహాల యొక్క దశలు జరుగుతున్నప్పుడు జాతకుడు వ్యాపారంలో విపరీతమైన అభివృద్ధి సాధిస్తాడు, ధనం బాగా సంపాదిస్తాడు, పేరు ప్రఖ్యాతులు వస్తాయి, సంతోషకరమైన జీవితం అనుభవిస్తాడు.
సంతోషంతో ప్రయాణాలు కూడా బాగా చేస్తాడు. ఈ కన్యా లగ్న జాతకులు జాతక చక్రంలో మనము ఈ ఐదో చార్టులో చూపించినట్లుగా బుధుడు మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రంలో ఉండి, బుధుడు ఆ నక్షత్రాల్లో ఉండి శని చేత కలిసిన లేదా శని చేత చూడబడిన, శని చేత కలిసిన శని చేత చూడబడిన, అలాగే లేదా కుజుని దృష్టి ఉన్న ఇటువంటి జాతకులు వారి వృత్తి వ్యాపారాల్లో ఎటువంటి ఎదుగుదల ఉండదు. జీవితం అంతా వృధాగా తిరుగుతూ కాలాన్ని దుర్వినియోగం చేస్తారు. వీరు పేరు ప్రఖ్యాతులు కూడా అంతగా వహించలేరు, పేరు ప్రఖ్యాతులు రావు, ధనలాభం రాదు. చేసే వృత్తి వ్యాపారాలు చాలా చిన్న తరహాలో ఉంటాయి. అంటే వీధుల వెంట బండ్లల్లో తిరుగుతూ అమ్మేటివి కానీ, లేదా న్యూస్ పేపర్లు వేసేటివి కానీ, లేదా ఏదైనా వీధిలో చిన్న తరహా వ్యాపారాలు కానీ, ఇలాంటి చిన్న వ్యాపారాలు మాత్రమే చేయగలుగుతారు. ఉన్నతమైన వ్యాపారం ఉండదు, అభివృద్ధి ఉండదు, వీరి జీవితం సంతోషంగా కూడా ఉండదు. అదే కాకోకుండా సోదరులతో శత్రుత్వం ఏర్పడుతుంది, తల్లిని కూడా పోగొట్టుకోవచ్చు. ఆయుష్ బాగా ఉంటుంది కానీ చెప్పుకోదట్టు ఎగుదల ఎదుగుదల అనేది ఉండదు. ఏదో కొద్దిపాటి ఎదుగుదల మాత్రమే ఉండే అవకాశాలు ఉంటాయి. ఈ కన్యాలగ్న జాతకులకు బుధుడు భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ శుక్ర నక్షత్రాల్లో ఉండి లేదా పన్నెండో భావంలో ఉంటే, వ్యయభావంలో ఈ బుధుడు ఉన్నా, లేదా కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ రవి నక్షత్రాల్లో ఉండి ఈ బుధుడు రవితో కానీ లేదా శుక్రునితో కానీ కేవలం రెండు డిగ్రీల తేడాతో కలిసి ఉంటే ఈ జాతకుడు విదేశాలకు వెళ్తాడు. అంతేకాదు అక్కడ చేసే వృత్తి వ్యాపారాల్లో బ్రహ్మాండమైన ఎదుగుదల ఉంటుంది, మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి, జనాల్లో పలుకుబడి పెరుగుతుంది. విదేశాల్లో సొంత గృహం కూడా ఏర్పాటు చేసుకుంటాడు ఈ జాతకుడు. అనుకున్నంత ఎదుగుదల బాగా తొందరగా జరిగిపోతుంది. ఈ బుధుడు కన్యాలగ్నంలో ఉండే బుధుడు శుక్రునితో కానీ రవితో కానీ కలిసి, అంటే మనం పైన చెప్పుకున్నామే నక్షత్రాలు, శుక్ర నక్షత్రాల్లో కానీ రవి నక్షత్రాల్లో ఉండి ఉండి శుక్రునితో కానీ రవితో కానీ దగ్గర డిగ్రీలో రెండు డిగ్రీలో కలిసి ఉంటే ఇవన్నీ ఫలితాలు వస్తాయి. ఇది మనకు మనకు ఆరో చార్ట్లో చూపించాము, గమనించండి. ఒకవేళ ఈ బుధుడు శనితో కలిసి ఉంటే ఒక సన్యాసిగా విదేశాల్లో అఖండమైన పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తాడు. లగ్నాధిపతి పదోపతి అయిన బుధుడు జాతకంలో చంద్ర నక్షత్రాలైన రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలలో ఏదో ఒక దాంట్లో ఉండి ఉంటే, ఈ నక్షత్రాల్లో ఉండి అంటే వ్యాపారంలో మంచి అభివృద్ధి ఉంటుంది, పేరు ప్రఖ్యాతులు వస్తాయి, ఏ పని చేపట్టినా అందులో విజయం ఉంటుంది అని చెప్పచ్చు. ఒకవేళ ఈ దశమాధిపతి అయిన బుధుడు శని నక్షత్రాలైన పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ నక్షత్రాల్లో ఉంటే వ్యాపారంలో నష్టపోతాడని చెప్పచ్చు. ఇది మీకు చార్ట్ ఇచ్చాను, దాంట్లో చూడండి. అలాగే బుధుడు కుజ నక్షత్రాలైన మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల్లో ఉన్న వ్యాపారంలో నష్టం వస్తుంది. ఇలా కాకోకుండా ఇంకొక చార్ట్ ఇచ్చాను, దాంట్లో గమనించండి. ఈ లగ్న జాతకులకు శని చంద్ర నక్షత్రాలైన రోహిణి, హస్త, శ్రవణంలో ఉంటే యువకులైతే వారికి ప్రేమ వివాహం జరుగుతుందని చెప్పచ్చు. అయితే ఈ ప్రేమ వివాహంలో ప్రియురాలు తిరస్కరించడము, ప్రియురాల చేత అవమానము, ధన నష్టం జరగచ్చు. ఈ చార్టులో ఇచ్చినట్లుగా కన్యాలగ్న జాతకులు సప్తమాధిపతి అయిన గురుడు చంద్ర నక్షత్రాలైన హస్త, శ్రవణం, రోహిణీ నక్షత్రాల్లో ఉండి మనకు ఈ చార్ట్లో ఇచ్చినట్లుగా గురువు ఏడవ స్థానాధిపతి కదా. ఈ గురువు ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాల్లో అంటే కర్కాటక, వృశ్చిక, మీనరాశుల్లో ఉండి చంద్రునితో కానీ లేదా దశమాధిపతి అయిన బుధునితో కానీ కలిస్తే అటువంటి జాతకులకు రెండు వివాహాలు అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఇది కన్యా లగ్న జాతకులకు సంబంధించిన పూర్తి సమాచారము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం కానీ వాస్తు కానీ నేర్చుకోవాలని ఉంటే, లేదా మీ జాతక పరిశీలన కోసమైనా, లేదా వీటికి సంబంధించిన పుస్తకాలు కూడా మా దగ్గర ఉన్నాయి. పరాశర జ్యోతిష్యము, వాస్తు, అలాగే నాడీ జ్యోతిష్యము, భృగునాడి సంబంధించిన పుస్తకాలు కూడా దొరుకుతాయి. వీటి కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్తే.